బావా పనికి పోవా నువ్వు?
ఏ పనికి పోవాలే?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు పుండాకో.
ఏ పనికి పోవాలని ఈ చిత్ర ఈ చిత్రంగా మాట్లాడతావేంది?
నేను మాట్లాడితే నీకు ఈ చిత్రం అనిపిస్తుంది.
ఈ
ఇవే తగ్గించుకుంటే మంచిది. ఇవే
చిత్రం కాకపోతే ఏంది? పనికి పో అంటే పనికి పోనని అంటావు.
నేను పని మానేసిందే.
పని మానేసి ఏ నౌకరు చే ఏ నౌకరు చేద్దామనో?
ఇత్తే సెంట్రల్ గవర్నమెంట్ నౌకరీ చేద్దాం అనుకుంటున్నా.
ఓ అది నీ ముఖానికి అది ఒక్కటే తక్కువ ఉంది.
నా ముఖానికి ఏమైంది? నేను నాలాంటి దొరకడం నీ అదృష్టం.
అబ్బో ఇంట్లో కూర్చొని తినే తినేటోడా? పనికి పోవంటే ఇంట్లో కూర్చొని తింటావు, నా అలాంటి దొరకడం నీ అదృష్టం అంటాండి ఇంకా ముద్దుగా.
నాలాంటి దొరకడం నీ అదృష్టమే. కాళ్ళు కడిగి నెత్తిన పోసుకో.
అబ్బో అదొక్కటే తక్కువైంది నాకు, ఇంకా అన్ని చక్కగానే ఉన్నాయి కానీ.
పొద్దుగా లేచి దండం పెట్టాలి నువ్వు నాకు, తెలుసా?
అబ్బా అబ్బా చక్కని దేవుడు దండం పెట్టాలి, ఇక పాపాలు పుణ్యాలు మొత్తం పోతాయా?
అది మరి ఏందనుకున్నావే?
నీకు దండం పెట్టాలా?
దండం పెట్టాలి, కొబ్బరికాయ కూడా కొట్టాలి అవసరం అయితే, నీకు తెలియదు.
అబ్బో నువ్వు ఇంట్లో కూర్చొని తింటే నీకు కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి నమస్కారం చేయాలా?
ఆహా, చేయొద్దే.
ఇంతనైనా ఉండాలి. మాట్లాడుతున్నావు,
మరి ఇంకేం మాట్లాడతారే? ఏయ్,
ఎక్కువ మాట్లాడుతున్నావు బావ నువ్వు.
ఆహా, నేను ఎక్కువ మాట్లాడా, నువ్వైతే తక్కువనే మాట్లాడుతున్నావు.
మరి ఇంట్లో కూర్చొని అన్ని మాటలు మాట్లాడతారా ఎవరైనా?
ఆహా, మాట్లాడకుంటే ఏం చేయమంటావా? డ్యాన్స్ చేయమంటావా? నేను పోనే పనికి అసలే పోను, నేను పని మానేసిన.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
నాకు తిక్క తిక్క చేయకు నువ్వు.
అబ్బో కమలాసన్.
పని మానేసిన రేపు పొద్దున పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి, హాస్టల్ ఫీజు కట్టాలి, అది ఎవరు కడతారు?
నేను కడతా, అప్పు తెచ్చైనా కడతా.
అప్పు తెచ్చి కడతావా? అదొక్కటే తక్కువైంది నీకు అప్పు తెచ్చుడే. నా రాత ఇట్లా పాడపడ్డది ఎందుకో?
నీ రాత పాటు పెడితే నాకంటే ఏంది నువ్వు? నీ రాత నువ్వు చూపించుకో.
నువ్వు ఇంట్లో పని నువ్వు చక్కగా చేసుకుంటే నా
చేయకుంటే నువ్వు ఒక్కదానివే చేస్తున్నావా?
మరి నేను ఒక్కదాన్నే చేస్తానా రోజు? నువ్వు చేస్తానావా? ఇంట్లో తిని పడుకుంటావా? అయింది,
నేను ఇంట్లో తిని పండుకుంటున్నా, నువ్వే తెస్తున్నావు అన్ని పైసలని.
నేను తెత్తలే, నువ్వే తీసుకొస్తాను.
మరి ఇప్పుడైనా తెచ్చి కట్టు.
ఇప్పుడు తెచ్చి కట్టనా?
కట్టు.
మరి నువ్వు ఇంట్లో ఉండకు, బయటికి పో, నేను కట్టుకుంటా. నువ్వు కూడా అప్పు తెచ్చే కడతానవుగా, నేను కూడా అప్పు తెచ్చే కడతా.
మరి ఎట్లా చేరుతావు? తెరపాలే కదా, నేను పని చేస్తలేను కదా.
నువ్వు ఉన్నావా తెరపడానికి? పని చేయకపోతే నాకు నాకేం చేయమంటావు?
మరి నువ్వు ఎట్లా తెచ్చి కడతావు?
నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా తెచ్చి కడతా అని నువ్వు అన్నావు. ఇంట్లో తిని పడుకునేటోనికే అప్పు తెచ్చి కడతా అని నువ్వు అన్నావు. నేను కష్టపడి పని చేస్తున్నా, నేను అప్పు తెచ్చి కట్టనా?
మరి తెరపాలి కదా, మళ్ళీ నువ్వే తెరపని నాకు ఎందుకంటారు?
అరే కొంచెమైనా నువ్వు తెరపాలి కదా.
నేను ఎందుకు తెరుపుతా? నువ్వు తెచ్చింది నేను తెరపను కదా.
ఎందుకు తెరపవు?
నువ్వు తెచ్చింది నేను ఎందుకు తెరుపుతా? నేను నేను తెస్తే నేను తెస్తే నేను తెరుపుతా, కానీ నువ్వు తెస్తే నేను ఎందుకు తెరుపుతా?
నువ్వు ఎందుకు తెరపవు అంటే నేను ఒక్కదాన్నే తింటానా? అది అవి తింటానా నేను?
ఆహా, మరి ఏం చెప్తున్నావు? మరి నువ్వు నీకు నీకెందుకు అప్పు?
పిల్లల స్కూల్ ఫీజు కట్టొద్దా? ఆటో ఫీజు కట్టొద్దా?
నేను వేరే పనికి పోతా, ఈ పని మానేసిన అని చెప్పిన నీకు. నేను వేరే అరే నేను వేరే పని పోతా రేపు.
ఏం పని మానేస్తావు నువ్వు? ఏ పనికి ఎప్పుడు పోతావు?
రేపు ఇలా బాగలేదంట, మండే నుంచి పోతా, సోమవారం నుంచి.
ఇక నువ్వు సోమవారం నుంచి పోతావు. సరే, నువ్వు పోయినట్టే ఇక ఈ బాకీలన్నీ కట్టినట్టే.
ఆహా, ఇక మరి నువ్వు కట్టుకో రాదమ్మా, నేను ఇంటికాడనే ఉంటా కానీ నేను వాచ్మెన్ లెక్క ఇంటికాడనే ఉంటా పో.
అబ్బా, ఈ వాచ్మెన్ లెక్క ఉంటావా? ఇది ఒక ప్యారెట్స్, దీనికి ఒక వాచ్మెన్ అట.
మరి ఏంది మన మన స్థాయికి ఇది మైసూర్ ప్యాలెస్ కన్నా ఎక్కువ ఇది, నీకు తెలుసా నీ ముఖానికి?
అబ్బో, మైసూర్ ప్యాలెసా ఇది?
ఆహా కాదు,
సరే మంచిదే.
మరి నువ్వు కట్టి రాదు మరి పెద్ద పెద్ద బిల్డింగ్లు డూప్లెక్స్.
నేను గట్టిస్తాయి ఇక డూప్లీ హిల్సా? అవి ఎట్లుంటాయో.
ఏమో గోడకు ఏదో కలర్ వేసినట్టు తెల్ల తెల్లగా ఉంటుందట.
బా, నువ్వు ఉండాలి. ఏమైనా మాట్లాడితే గట్ల మాట్లాడతావు.
మరి ఎట్లా మాట్లాడాలి?
ఆ పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి. మొన్న బాబు పడ్డాడు, బాబు తలకాయ దెబ్బ తాకింది, మళ్ళీ పది రోజులకు రమ్మని చెప్పిండు డాక్టర్. ఇంత కూడా ఆలోచన లేకుండా ఇంట్లో తిని పడుకొని మాట్లాడుతున్నావు బాగా.
ఆవు, నేనే ఇంట్లో తిని కూర్చుని పండుకుని మాట్లాడుతున్నా కానీ ఏ నువ్వు వర్రకు నేను పోను అంటే పోను, పనికి అయితే ఇవాళ పోతలేను.
తను ఇంట్లో తిని పడుకో.
మా నేను పని నాకు మా ఓనర్కి లొల్లి అయింది, మానేసిన పని కథం.
ఎందుకు పోవు? ఓనర్తో నీకెందుకు లొల్లి? నీ పని ఏదో నువ్వు చక్కగా చేసుకొని రాక.
అరే నాకు చక్కగా చేయడం రాదు, అన్ని వంకరలు వంకరలు చేసడం వచ్చు.
వంకర చేష్టాలు చేస్తావు ఏంది కొంపదీసి? అందుకనే ఓనర్తో తిట్ల పడుకుంటే ఇంటికాడ వచ్చినావు.
మరి ఏం చేస్తా, నాకు ఆయనకు పడతలేదు, నేను మానేసిన పని, నేను ఇంటికాడనే ఉంటాను అంతే. నేను వేరే పని చూసుకున్న తర్వాత పోతా ఇక పనికి.
అప్పుడు దాకా ఇంట్లో ఎట్లా గడవాలి?
ఎట్లా కడుతుంది అంటే అట్నే కడుతుంది, రోజు ఎట్లా కడుతుందో అట్నే కడుతుంది,
ఎట్లా? ఇక రోజు అంటే నువ్వు పని పోతున్నావు కాబట్టి గడుతుంది. ఇక ఇంట్లో నువ్వు పోకుండా ఇంట్లో ఉంటే ఎట్లా గడుస్తుంది?
అట్నే కడుతుంది.
అట్లే గడుస్తుంది అంటే ఇంట్లో నూనె లేదు, ఆ కారం లేదు, పసుపు లేదు, ఏం లేదు, అవి ఎట్లా గడవాలి?
ఉపాసం ఉండాలి
నువ్వు అంటే ఉంటావు ఉపాసం, పిల్లలు ఉంటారా?
పిల్లల కోసం, ఉన్నది కదా, ఉన్నదే తింటారు.
ఉన్నది తింటారా? వాళ్ళు తిన్నప్పుడు నువ్వు ఊకుంటావా?
నేనేం చెప్తా,
నువ్వు కూడా నాకు కూడా కొంచెం పెట్టు మమ్మీ అంటావు.
పెట్టి మమ్మీ అంటానా ఎవలకు?
ఆ బిడ్డకు.
ఆహా అట్నా, నువ్వు ఎంత చేసినా ఆ డ్యూటీకి నేను పోను, నేను వేరే డ్యూటీ చూసుకుంటా, వేరే డ్యూటీకి పోతా కానీ ఆ డ్యూటీకి అయితే నేను పోను.
ఈ సంసారం ఇట్లానే అయిపోతుంది ఇక, ఈ అంత ముందుకెళ్ళదు ఈ సంసారం. ఆగం ఆగం చేస్తాను నువ్వు.
ఉండని ఆగమాగం కానీ ఇంకేమైనా ఏం లేదు, నాకు అవసరమే లేదు.
ఏమైనా చెయ్యి, ఎప్పుడు రందే, ఎప్పుడు ఏం చేస్తారు?
అందరూ అందరు ఉన్నారు కదా ఆడోళ్ళు.
ఏం చేస్తారు చెప్పరాదు మరి? వాళ్ళు నీ లెక్క ఇంట్లో కూర్చొని పడుకుంటారా వాళ్ళు? తిని వాళ్ళు కష్టపడి పని చేస్తారు.
ఏం చేస్తా ఏం చేస్తా, నేను కూడా కష్టపడ్డా, ఎప్పుడో పడ్డా, మొన్న పడ్డా, దెబ్బలు కూడా తాగినాయి.
ఎప్పుడు పడ్డావు?